నా దివ్యశక్తిని నీకు కొంత అందిస్తున్నాను. ఈ శక్తి ప్రభావంతో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన విశేషాలను కాలజ్ఞాన రూపంలో మానవులకు ముందుగానే తెలియజెప్పు. నీ ద్వారా బోధించబడిన కాలజ్ఞాన వాక్యములు యథార్థంగా అక్షర సత్యంగా జరుగుతాయి. భవిష్యత్తును ముందుగానే తెలుసుకున్న మానవులలో ఎవరైతే ధర్మబద్ధంగా జీవిస్తూ భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో అటువంటి వారిని పుణ్యాత్ములుగా నిర్ణయించి రక్షించు. మిగిలిన వారందరూ కాలజ్ఞానము ప్రకారం జరిగే మహాప్రళయాలలో నశించిపోతారు. అప్పుడు మాత్రమే భూభారం తగ్గిపోగలదు. నీకు సహాయకునిగా సిద్ధయ్య, ఆనంద భైరవుడు అనే రెండు నామములతో రెండు అవతారములు ధరించి మహేశ్వరుడు వెంట ఉండగలడు.